Hello friends, welcome back to our channel. Friends, ఈ రోజు మీకోసం ఒక మంచి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ తీసుకొచ్చాము. అదేంటి అని అనుకుంటున్నారా? ఇది కేవలం ఇంట్లో ఉండి పని చేసుకోవాలి అనుకునే మహిళలకు మాత్రమే అండి. అయితే ఈ జాబ్ పూర్తిగా మనం సొంతంగా వర్క్ చేసుకోవచ్చు, మన సొంతంగా బిజినెస్ పెట్టుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో ఉండి డబ్బులు సంపాదించాలి అనుకుంటే ఈ వీడియోని చూడండి. అయితే ఇప్పుడు ఈ వీడియో మనం జాబ్ డీటెయిల్స్ తెలుసుకుందాం. అసలు ఈ జాబ్ ఎలా చేయాలి, ఎలా అప్లై చేయాలి, ఈ మెటీరియల్ ఎలా తెచ్చుకోవాలో లాంటివి అన్నమాట. ఈ వీడియోలో మనం సొంతంగా ఒక బిజినెస్ ఎలా రన్ చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి మనకు కావాల్సిందల్లా ఒక మెషిన్ మాత్రమే. ఈ మెషిన్తో మనం వర్క్ చేసుకోవచ్చు. అంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని మనమే ఒక మెషిన్ కొనుక్కొని దాంతో ఇంట్లో ఉండే డబ్బులు సంపాదించవచ్చు. మీరు రోజు చూస్తున్నారు కదండి, కుట్టు మిషన్ పని చేసేవారికి ఉన్న ప్రాముఖ్యత. మీరు కూడా ఏదో ఒక సమయంలో వెళ్ళి ఉంటారు కదా. వారు కూర్చొని చేసే పని ద్వారా రోజుకు 1000 రూపాయల వరకు సంపాదిస్తున్నారు. మీరు కూడా ఇలా సంపాదించాలి అనుకుంటే బయోలో ఉన్న లింకు నుంచి మీ సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ మీకు కుట్టు పాఠాలు నేర్పిస్తారు. మరియు ఎవరైనా నిజంగా కుట్టాలి అనుకుంటున్నారా మరియు కుట్టించగలరా లేదా అని తెలుసుకోవడానికి సాధారణంగా 2 గంటలు లేదా అంతకంటే తక్కువ సమయం పడుతుంది. రెండు ముఖ్యమైన అవసరాలు సహనం మరియు చేతి కంటి సమన్వయం లేదా సామర్థ్యం. ఈ లక్షణాలను నేర్చుకోలేము లేదా బోధించలేము. కుట్టు పని ఎలా చేయాలో నేర్చుకోవాలనుకునే విద్యార్థిలో అవి అంతర్లీనంగా ఉండాలి. ఇవి రెండు కుట్టు పద్ధతులను నేర్చుకోవడంపై దృష్టి పెట్టడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మీకు పూర్తి అవగాహన మేము కల్పిస్తాము. మీరు పూర్తిగా నేర్చుకునే వరకు బాధ్యత మేమే వహిస్తాము. మీరు నేర్చుకున్న పని ఇప్పుడే కాదండి, ముందు ముందు ఇంకా ఎక్కువగా ఉపయోగపడుతుంది. మీరు చేయడానికి పని కూడా మేమే ఇస్తాము. మీకు ఎటువంటి చింతన కూడా ఉండదండి. మీరు పూర్తిగా సొంతంగా ఒక పని చేసుకునేలా మారుతారు. మీరు ఇంట్లో కూర్చొని జాబ్ చేయాలి అనుకుంటే ఈ జాబ్ మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎక్కడికి వెళ్లకుండా మీరు ఇంట్లోనే కూర్చొని జాబ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియో కనుక చూస్తున్నట్లయితే డిస్క్రిప్షన్లో ఒక లింక్ కనబడుతుంది. ఆ లింక్ పై ప్రెస్ చేయండి. అక్కడ ఒక వెబ్ ఛానల్ కనబడుతుంది. అందులో మనకు నచ్చిన మెషిన్ని ఎంచుకొని దానికి సంబంధించిన వర్క్ చేసుకోవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, జాబ్ లేని వాళ్ళకు ఎంత మంచి అవకాశం దొరుకుతుందో. మీకు కూడా జాబ్ కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.